Andhra Pradesh ప్రభుత్వం ప్రకృతి విపత్తులతో ఆస్తి, పంట నష్టపోయిన బాధితులకు అందించే సాయంపై కీలక నిర్ణయం తీసుకుంది. గత ఏడాది ఆగస్టు, సెప్టెంబర్లో భారీ వర్షాలు, వరద బాధితులకు వర్తింపజేసిన నష్టపరిహారాన్ని భవిష్యత్తులోనూ కొనసాగించేందుకు నిర్ణయించింది. ఈ మేరకు కొన్ని రకాల నష్టాలకు అందించే సాయాన్ని రెట్టింపు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎస్డీఆర్ఎఫ్ నిబంధనలకు అనుగుణంగా వరద బాధితులకు ఇవ్వాల్సిన సాయాన్ని పెంచగా, విపత్తు సమయాల్లో ఈ సాయాన్ని అమలు చేయాలని అన్ని జిల్లా కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించింది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. వరదలు, ఇతర విపత్తు సమయాల్లో ప్రమాదవశాత్తు చనిపోయిన వారికి ప్రభుత్వం ఐదు లక్షల చొప్పున సాయం అందిస్తోంది. చేనేత, చేతి వృత్తుల వారు వరద బారిన పడితే వారికి అందించే సాయాన్ని పదివేల నుంచి ఇరవై ఐదు వేలకు పెంచింది ప్రభుత్వం. ఒకవేళ వారు ముడిసరుకు నష్టపోతే ఇచ్చే సాయం ఐదు వేల నుంచి పదివేలకు పెంచారు. ఒకవేళ ఇల్లు వరదలో మునిగిపోతే పదివేలు, కిరాణా షాపు, రెస్టారెంట్ ఇతర నష్టాలకి ఒక్కో షాపునకు ఇరవై ఐదు వేలు, సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమ నలభై లక్షల్లోపు టర్నోవర్ ఉన్నవి నష్టపోతే యాభై వేలు, నలభై లక్షల నుంచి కోటి టర్నోవర్ ఉండే పరిశ్రమ అయితే లక్ష, అలాగే కోటి పైన టర్నోవర్ ఉన్న ఎంఎస్ఎంఈకి ఒకటి పాయింట్ యాభై లక్షలు, బైకులకు మూడు వేలు, ఆటోలకు పదివేలు, తోపుడు బండ్లకు ఇరవై వేలు పరిహారం నిర్ణయించారు. రైతులు పంటలు నష్టపరిహారం విషయానికి వస్తే పత్తి, వరి, వేరుశెనగ, చెరుకు పంటలకు ఇరవై ఐదు వేలు, మొక్కజొన్న, ఆముదం, పప్పుధాన్యాలు, చిరుధాన్యాలు ఇతర పంటలకు పదిహేను వేలు, తమలపాకు తోటలకు డెబ్బై ఐదు వేలు, మామిడి, అరటి, జామ, దానిమ్మ, నిమ్మ, జీడి మామిడి, డ్రాగన్ ఫ్రూట్, సపోటా, పసుపు, మిరప, కాఫీ, యాపిల్, బేర్, కందలకు ముప్పై ఐదు వేలు, నర్సరీలు, పూల తోటలు, బొప్పాయి, పుచ్చ, టమోటా, కూరగాయలు, ఉల్లి, కొత్తిమీర తోటలు దెబ్బతింటే హెక్టారుకు ఇరవై ఐదు వేలు, ఆయిల్ పామ్, కొబ్బరి చెట్టుకు పదిహేను వందలు, పట్టు పరిశ్రమకు ఇరవై ఐదు వేలు పరిహారం అందజేస్తుంది ప్రభుత్వం. మత్స్యకారుల విషయానికి వస్తే పడవలు వలపాక్షంగా దెబ్బతింటే తొమ్మిది వేలు, వల దెబ్బతింటే మరమ్మతులకు ఐదు వేలు, ఒకవేళ వల పూర్తిగా దెబ్బతిన్నా పోయినా పదివేలు, వల పడవ పూర్తిగా దెబ్బతింటే నాన్ మెటరైజ్డ్ పడవకు ఇరవై వేలు, మోటారు పడవకు ఇరవై ఐదు వేలు, చేపల చెరువుల్లో పూడిక తీత, పునరుద్ధరణ, మరమ్మతులకు హెక్టారుకు పద్దెనిమిది వేలు, ఆవులు గేదెలకు యాభై వేలు, ఎడ్లు చనిపోతే నలభై వేలు, దూడలకు ఇరవై ఐదు వేలు, గొర్రెలు మేకలకు ఏడు వేల ఐదు వందలు, చనిపోయిన కోడికి వంద, పశువులు షెడ్ దెబ్బతింటే ఐదు వేలు పరిహారం చెల్లిస్తారు.